ఆన్ అవుతుందా? ఇది నేను బంద్ చేయమని చెప్పినప్పుడు ఇది మాత్రమే నొక్కు, ఇది బంద్ చేయకు, సరేనా? ఆన్లోనే ఉంది,
ఇట్నే ఉన్నియాలా?
ఆన్లోనే
ఇప్పుడు ఆన్ అవుతుంది అంటావు.
ఆన్ అవుతుంది. సెకండ్స్ పడుతుందా? అలసందలు కనపడుతున్నాయా? ఓకే.
ఫ్రెండ్స్, ఇవి మన తెలంగాణలో అయితే బొబ్బర్లు అంటారు, మాకైతే రాయలసీమలో అలసందడలు అలసందలు అంటాము. ఇవి నానేసుకొని ఇలా శుభ్రంగా కడుక్కొని పొట్టుపోయేదాకా ఇట్లా ఆ జల్లుల గిన్నెలోకి తీసేసి ఆరబెట్టుకోవాలన్నమాట. ఇవి ఆరబోసుకోవాలి. ఉల్లిపల్లిగా బాగా కొద్దిగా ఆరిన తర్వాత వీటిని ఆ మిక్సీకి కానీ లేదా గ్రైండర్ కానీ చేసుకోవాలి. Hi friends, welcome back to my channel V R K Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు నా ఛానల్ని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే మీరు చేసే సబ్స్క్రైబ్స్ వల్లే నాకు నా వీడియోస్ మీకు నేను పెట్టే ప్రతి వీడియో మీకు మీ ఫోన్కి వస్తుంది. అంటే అందుకు కాబట్టి
నేను ఈ చూపించంటే పచ్చిమిరపకాయలు అవన్నీ ఉన్నాయి.
మీరైతే నా
ఓయమ్మ తల్లి, అంత తీసినాక అయితే అంత తీస్తుంది.
లేదులే, ఈ వరకే చూపించ, మిమ్మల్ని చూపి. అమ్మి అల్లం గీకుతుంది కదా, పచ్చిమిర్చి నువ్వు ఎల్లుల్లిపాయలు ఒలిచేది పెట్టా.
ఫోన్ వస్తుంది.
ఎవరు
కమిషన్ ఆఫ్ ఇది అదేలే ఓటర్ది. కట్ చేస్తున్నా,
కట్
కట్ అవుతుంది అక్క. ఇప్పుడు పెట్టు పెట్టు.
మళ్ళీ చేస్తాడా? ఇక్కడ తీసినావా? నన్ను తీయకు, ఇది మాత్రమే చూపి. కనిపిస్తుందా?
జస్ట్ వడియాలు వేయించడంలే.
అన్ని వడియాలు వేసింది పెట్టు, అది పెట్టు. కొంచెం సాల్ట్ అంతే. ఓకే, చూపించిన కదా నీట్గా. బంద్ చేయి. బాగా చూపాను పిండి మాత్రమే, ఎందుకంటే ఇది ఫుడ్ వీడియోలకు బాగా వచ్చాను వ్యూస్, అందుకోసం పెట్టాను. అది పెట్టుకోవాలి మైక్ ఆడ పెట్టుకున్నాను ఇప్పుడు మళ్ళీ వాయిస్ ఇచ్చుకుంటుంది.
తనా.
లోపల పడి కనపడుతుందా? సర్లే బండి.
ఇవి అలసంద వడలు అంటాము మేము, అనేది చెప్పాలి కదా, అలసంద వడలు అంటాము. ఇవైతే నాకు తెలిసినంత వరకు రాయలసీమలో పక్కాగా ఉంటాయి అబ్బా. ఏ పండగ అయినా ఏ తిరణాలైనా మటన్ లేక కానీ చికెన్ లేక కానీ బిర్యానీ, మసాలా రైస్ వీటి ఇది ఉంది అంటే కంపల్సరీ ఇది ఇది కూడా చేసుకుంటాం. మాకు అది ఆటోమేటిక్గా చేసుకుంటారు ఇవి. ఏ అంటే మాంసం మూడో రోజు మామూలుగా మామూలుగా మనం మాంసం పండుగ చేస్తాం కదా, ఆ రోజు మాత్రం పక్కాగా వడలు ఉంటాయి.
ఏంటిది తెచ్చింది, అమ్మేసింది.
ఏంది వేసింది? కొత్తిమీర అదమ్మా.
టమోటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ.
ఫ్రెండ్స్, ఇది చేసేది మామూలుగా
ఇప్పుడు ఏం వేసాం? అల్లమా?
అల్లం, వెల్లుల్లి,
మసాలా రైస్ కాదు, బిర్యానీ కాదు. మా సైడు కుస్కా అంటాం.
కొబ్బరి.
నేను నిజంగా హైదరాబాద్కి వచ్చినప్పటి నుంచి ఒక్కసారి కూడా కుస్కా నేను నాకు ఎప్పుడు ఎక్కడ కనబడలేదు, నేను తినలేదు.
గ్యాస్ మీద చేసేదానికన్నా మనం పొయ్యి మీద చేసుకునేదే టేస్ట్ ఎక్కువ.
మాకు ఎక్కువ శాతం రాయలసీమ అదే కడపలో కానీ బద్వేలు కానీ మాకు బాగా దొరుకుద్ది. నేను ఎక్కువ శాతం కుస్కా చూడడం తినడం కానీ మా ఏరియాలోనే, ఇక్కడైతే లేదు. అదే ఇప్పుడు మేము చేసుకుంటున్నాం, కుస్కా అంటారు దీన్ని అన్నమాట మా సైడ్.
కుస్కాలో కూడా పెరుగు వేసుకోవాలా? అదే చెప్తే రేపు నేను చేసుకునేటప్పుడు కూడా ఎవరైనా చేసుకుంటారు కూడా చూసి. రాయలసీమ కుస్కా, కుస్కా నిజంగా అక్కడ కుస్కా అంటే దొరకదు తెలుసా హైదరాబాద్లో. కుస్కా తెలియదు మాకు, అక్కడ తెలీదు. అది ఇలా ఇలా కొట్టి వేసింటే బాగుండేదేమో భారతి,
కలుస్తుంది.
ఒత్తులొత్తులు లేకోకుండా.
మనం ఇప్పుడు కారం మసాలా వేస్తాం చూడు, అప్పుడు కలుస్తుంది. ఓనా
చెప్పి మరి కింద వేసండి ఆయన. పుదీనా, కొత్తిమీర
వా ఓనా కాలిపోతుంది ఇక్కడ కాలు.
పొయ్యి దగ్గర చేసుకుంటే తెలుస్తుంది, కట్టెల పొయ్యి మీద. అందరూ టౌన్లలో బాగా పెళ్ళిళ్ళకి కూడా ఇప్పుడు గ్యాస్ వాడుతాండ్రు పెద్ద పెద్దవి. ఇప్పుడు ఇదేంటేంటి?
కారం, ధనియాల పొడి, పసుపు.
కారం, ధనియాల పొడి, పసుపు, ఇంకా నేను కలబెడతా ఉంటాలే. ఇంకా ఏమేస్తావు?
పట్టు, అది గట్టి పట్టు.
ఓకే, ఇదేంటి?
నిమ్మరసం.
ఇక్కడ నేనే కెమెరామ్యాన్, నేనే కలబెడుతున్నాను, అది కాబట్టి తల కిందలకు కనబడుతుంది.
నిమ్మరసం.
అక్కడ ఎవ్వరు నాకు
ఎట్లా?
అచ్చరాలు.
వీడియో తీసే వాళ్ళు కూడా లేరు, అందుకే అంత తల కిందలకు కనపడుతుంది.
ఇప్పుడు వేసింది నిమ్మరసం. అడుగంటుతుంది. వాటరా ఎసురు. మనం ఎన్ని పోసుకున్నాం దాంతో? ఎన్ని ఎన్ని గ్లాసులు పోసుకున్నాం?
దీంతోన మూడున్నర మనం ఏడు వేయాల.
మూడున్నర పోసుకున్నామా బియ్యము?
ఏడు వేయాల. రెండు కదా,
ఇప్పుడు రెండు పోసినాం. మూడు
నాలుగు కదా.
నాలుగు. అమ్మో నలికిరు నలికిరు.
ఎక్కడెక్కడ
అదిగో అటు అటు వస్తుంది, పోయింది అటు.
వచ్చింది. నాలుగు, ఐదు, ఏడు.
ఏడు సరిపోతాయమి
మూడున్నరకు మూడుకు ఆరు, నరకు ఏడు.
బియ్యం కరెక్ట్గా అవుతాయా? ఆ మూత పెట్టి ఇంకా మీ
ఇక్కడ మళ్ళీ పెరుగు చట్నీ, పెరుగు చట్నీ వేసి పెట్టినాము. మళ్ళీ కుస్కా కదా, కుస్కా లెక్క గోంగూర పుల్లగూర అని గోంగూర పుల్లగూర చేసారు, పుల్లగూర కూడా చేసారు.
ఇప్పుడు దాకా తీలే నేను, ఇప్పుడు తీ. ఓకే అయి బియ్యం
అక్కడ ఇంకా రైస్ వేసారు అనమాట. ముందు ఎసురు పోసి దాని తర్వాత రైస్ వేసి కలబెడుతున్నారు.
ఏడేనా అమ్మో కైపు ఎక్కువైపోయింది తల్లి.
మమ్మీ కూరాకైంది, వడలేసి తినిపిపోని, లేక తెల్లన్నం పెట్టుకో.
ఆ కలబెడుతున్నాం అది.
వాని కాడికి ఎక్కువ ఏముంది, నువ్వు తినిపిపో, వానికి ముందు పోయి పో. పెడతాను మూత.
మూత పెట్టి
ఒక్క ముడుకునిందే.
పూర్తిగా మూత హే కనుకొచ్చింది. ఓకే, అన్నం అయినట్టే. కాలు బాయ్ మీ వీడియో ఏంటి నెమ్మ బిగుసుకోలే?
ఉండు, ఓపెన్ అప్ చూపిస్తా, ఓపెన్ అప్ చూపిస్తా ఉండు నిమిషం.
ఓపెనరా? ఓకే రెడీ. బిగుసుకునిందే నెంబర్ వన్ కాకూడదు.
ఇది ఇవాళ మా వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కుస్కా కుస్కా బజ్జీలో తినడం, కడపలో తినడం తప్ప.